చెవులు పగిలిపోయినాయి ఆవుతున్నాయి, మామూలు సౌండ్ కాదు, చెవులు దిమ్మెక్కినాయి, దుమ్మంటుంది. ఇంకా
ఫస్ట్ బాంబుకే రీసౌండ్ వచ్చేసి పరిగెత్తే అంత దూరం మాము.
అబ్బో, ఏం సౌండ్ రా బాబు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక కొత్త రకం బాంబులు తెస్తే మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఫ్రెండ్స్, ఒకసారి నా చేతిలో ఉన్న కవర్లో ఉన్న బాంబులు చూస్తున్నారు కదా, వామ్మో ఇవి నాటు బాంబులు ఫ్రెండ్స్.
ఏంటి బాంబులా? ఏంటి అలా ఉన్నాయి అసలు? ఓరే బాంబులు అయ్యి,
ఇవి అట్లాంటి ఇట్లాంటి బాంబులు కాదు, ఇవి నాటు బాంబులు అనమాట. ఇవి చూసారు కదా, మెల్ల దండ
ఓరే నాయన బాంబులేనా?
బాంబులు, తాటాకు బాంబులు అంటారు ఫ్రెండ్స్ చాలా మంది వీటిని. అండ్ అలాగే కొంతమంది వచ్చి నాటు బాంబులు అంటారు అనమాట. ఓ మొత్తం మంది ఇది నాటు నాటు బాంబులు, ఈ మామూలు చెక్కలవరం కాదు ఫ్రెండ్స్.
ఇదేంటి ఇంతలా ఉంది ఇది? ఇదేంటి ఏంటి రెండు అట్లా ఉన్నాయి? ఓరే నాయన కడప బాంబుల్లాగా ఉన్నాయిగా.
వీటి కాస్ట్ వచ్చేసరికి మన దాదాపుగా మూడు వందల యాభై రూపాయలు పడింది అనమాట. అంటే ఇందులో పెద్ద రకం సైజు కూడా చూపించారు మనకు షాప్ ఓనర్ అయితే, అవి వచ్చేసరికి ఏడు వందల యాభై రూపాయలు చెప్పారు. సో ఫస్ట్ అయితే వీటితో స్టార్ట్ చేద్దాము, తర్వాత నెక్స్ట్ టైం అదే ఆ బాంబు కూడా ఫైర్ చేస్తారనమాట.
సౌండ్ బాగోతాయా?
చూడండి, సౌండ్ మాత్రం అదిరిపోద్ది. ఇది మాత్రం ఫ్యామిలీ ఏరియాలో అస్సలు పేల్చొద్దు, ఊరు బయటికి రండి, పేల్చేద్దాం, దుమ్ము లేపేద్దాం.
ఊరే
వామ్మో, అసలు ఇవన్నీ తాళం కప్పలు ఉన్నాయి కదా.
ఇంటికి వేసుకున్న తాళంలాగా ఉన్నాయి, తాళం గుర్తుల్లాగా.
వామ్మో, ఇన్ని తాళం కప్పలలో వచ్చేసరికి ఇది ఒక నాటు బాంబు ఇచ్చాడు.
ఊరిని తెగిపోయి తెగిపోయి తెగిపోయింది తెగిపోయింది, జాగ్రత్త.
కానీ మీరు మాత్రం చాలా జాగ్రత్తగా ఫైర్ చేయండి.
ఊరే ఆగా, అలాగే పట్టుకో చెప్తా.
లేట్ చేయకుండా అయితే ఈ నాటు బాంబులు అయితే ఫైర్ చేసేద్దాము. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా మన ఛానల్లో చాలా వస్తుంటాయి. మీరు చేయాల్సింది ఏంటంటే మన వీడియోకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి.
దా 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 దా
ఇక్కడ లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. వామ్మో, నాటు బాంబులు రా బాబోయ్.
ఏ ఓకే, ఇంకా పరిచయ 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 వచ్చేటు వచ్చేటు జాగ్రత్త.
వామ్మో, ఒత్తిటే ఉందయ్యా,
కొద్దిగా వెనక్కి కొద్దిగా వెనక్కి, ఇంకొంచెం లాగు లాగు లాగు. ఏది వదులు, ఇదేగా ఒత్తి.
వచ్చేదే.
ఓకే అట్లే. ఓకే రెడీయా?
Ready guys. Wow,
అబ్బో ఏమి సౌండ్ రా బాబు, అబ్బో ఏమి సౌండ్ రా బాబు. అబ్బో అబ్బో అయ్యో అయ్యో అమ్మో అయ్యో. అరే అరే ఇంకోటి ఉంది, ఆగా నువ్వు. అసలు ఏమన్నా సౌండా, ఏమన్నా సౌండా అది? చెవులు దద్దరిల్లిపోయినాయి. వామ్మో
చూడండి, అయితే మామూలు సౌండ్ రావట్లేదు అసలు. ఆ కర్ర ఏదిరా, కర్ర బాంబు ఏది?
చెవులు పగిలిపోయినాయి ఆవుతున్నాయి, మామూలు సౌండ్ కాదు, చెవులు దిమ్మెక్కినాయి, దుమ్మంటుంది. ఇంకా
ఫస్ట్ బాంబుకే రీసౌండ్ వచ్చేసి పరిగెత్తే అంత దూరం మాము.
పాపం అక్కడ ఒక అతను బాత్రూమ్ కూర్చో బాత్రూమ్ కూర్చున్నాడు కూడా లేచి చూస్తున్నాడు చూడు.
కర్ర బాంబు బాత్రూమ్ వచ్చినా కూడా భయపెడుతున్నారు ఇంద్రా.
అయ్యా
ఇంకా పొగలు వస్తూనే ఉన్నాయి చూసావా గోపి,
ఏ పట్టుకోమాకు, వదిలే వదిలే, మన చేతి వద్దు, వదిలే కింద పెట్టేసి.
పొగలు వస్తూనే ఉన్నాయి.
అసలు మామూలు సౌండ్ చేతిలో పగిలితే ఏమైనా ఉందా? దద్దరిల్లిపోద్దా ఉంటుంది. తక్కువ అంచనా వేసాం వీటిని మనం.
తాటాకలు చుట్టూ తాటి బాంబులు అనుకుంటే ఎమ్మ నాటు బాంబులు ఇవి.
తాటాకులు కాదు తాటాకులు వేయోలే.
ఎన్న ముద్ద బాంబు కమ్మ ముగ్గులు.
చూడు ఎట్లా ఉన్నాయో. వామ్మో ఎదరా బాబు, ఓ డేంజర్ రా నాయన. చొక్కాలు చూపించి నీకు చెవులు దన్న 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 కొట్టుకున్నా. ఎన్న ముద్ద బాంబులు కూడా ఎంత సౌండ్ రాలేదుగా మనకి.
నిజంగానే అమ్మ జీవితం వాడు గోపి చూసావా పొగలు కూడా వస్తున్నాయి. ఇంకా మామూలు లేవు అసలు తాటాకు బాంబులు అంటే తిక్కలవారం కాదు అసలు.
బాంబులే.
స్టార్టింగ్ పెట్టగానే ఫస్ట్ బాంబుకి పెద్ద రీసౌండ్ వచ్చింది చూసావా, మొత్తం తాటాకులు వాము. ఇది మాత్రం చాలా డేంజర్, పెద్ద సౌండ్ వచ్చింది. వాము వాయు ఫ్రెండ్స్ చూసారు కదా, చాలా పెద్ద సౌండ్ వచ్చింది, ఎన్న ముద్ద బాంబులకు మించిన సౌండ్ అనమాట. మీరైతే పొరపాటున కూడా ఇళ్ళ దగ్గర అయితే పేల్చొద్దు, ఊరు బయటకే రండి. సో బాంబులు అయితే మీరు ఇళ్ళ దగ్గర పేల్చొద్దు, ఊరు బయటకే రండి, చాలా ప్రశాంతంగా పేల్చుకుందాము. కానీ సౌండ్ మాత్రం అదిరిపోతుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. పెట్టిన మూడు వందల రూపాయలు మూడు వందల యాభై రూపాయలకి అయితే న్యాయం జరిగింది అనుకుంటున్నాను. నెక్స్ట్ టైం అయితే ఏడు వందల యాభై రూపాయలు అనమాట. దీనికంటే పెద్ద బాంబు ఈ సైజులో ఉంటాయి, అవి కూడా ఫైవ్ చేసి చూపిస్తాను. మీరు చేయాల్సింది ఏంటంటే మన వీడియోస్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.